వడదెబ్బ తగిలిన పర్సన్ కి స్కిన్ పైన ఇలా రెడ్ గా ఎందుకుంటుంది? తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ పైన విమానాలు అనేవి ఎందుకు ఎగరవు? మ్యాజిక్ క్యాండిల్స్ అనేవి ఆపేసినా కూడా ఎందుకు వెలుగుతాయో తెలుసా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇంజెక్షన్ వేసే ముందు డాక్టర్స్ ఇంజెక్షన్ ని ఇలా ఎందుకంటారో తెలుసా? అయితే దీనికి ఒక రీజన్ ఉంది. అయితే ఇంజెక్షన్ లోకి మెడిసిన్ తీసుకున్నప్పుడు ఇంజెక్షన్ లో కొన్ని ఎయిర్ బబుల్స్ అనేవి ఉంటాయి. ఈ ఎయిర్ బబుల్స్ అనేవి బ్లడ్ సర్క్యులేషన్ ని ఆపేస్తాయి. ఇలా కొట్టడం వల్ల ఇంజెక్షన్ లోని బబుల్స్ పైకి వెళ్తాయి. ఆ బబుల్స్ ని ప్లంజర్ తో రిమూవ్ చేస్తారు. తర్వాత బబుల్స్ లేకుండా మెడిసిన్ బ్లడ్ లోకి వెళ్తుంది. ఫ్రెండ్స్, మొదటి ప్రపంచ యుద్ధంలో ఆడవారు వెపన్స్ తయారు చేసేవారు. ఇలా వెపన్స్ తయారు చేయడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ మహిళల చర్మం ఎల్లో కలర్ లోకి మారేదంట. అయితే వీళ్ళని క్యానరీ గర్ల్స్ అని పిలుస్తారు. వీళ్ళు ట్రినట్రో ట్రౌలిన్ అనే వెపన్స్ తయారు చేసేవారు. ఇంకా వీళ్ళు వెపన్స్ తయారు చేయడం వల్ల వాళ్ళ లివర్ ఆర్గాన్స్ అనేవి పాడయ్యేవి. వడదెబ్బ తగిలినప్పుడు స్కిన్ అనేది రెడ్ గా మారుతుంటుంది కదా, అయితే అలా ఎందుకు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సూర్యుని వెలుతురు నుండి వచ్చే అల్ట్రా వైలెట్ రేస్ అనేవి స్కిన్ ను డ్యామేజ్ చేస్తాయి. ఆ డ్యామేజ్ అయిన ప్లేస్ కి మన బాడీ అనేది ఎక్కువ బ్లడ్ ను పంపిస్తుంది. ఈ కారణంగానే స్కిన్ అనేది రెడ్ గా మారుతుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా తాజ్మహల్ నుండి విమానాలు ఎందుకు ఎగరవని? ఎందుకంటే Taj Mahal area no fly zone area కిందికి వస్తుంది. అయితే తాజ్మహల్ చుట్టూ నేచర్ ని కాపాడడానికి ఇండియన్ గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఇలా తీసుకువచ్చింది. తాజ్మహల్ అనేది యునెస్కో నుండి గుర్తింపు పొందింది. తక్కువ హైట్ లో నుండి ఎగిరే విమానాల నుండి ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. అందువల్ల నేచర్ అనేది పాడవుతుంది. తాజ్మహల్ కి నష్టం జరిగే అవకాశం ఉందని ఇండియన్ గవర్నమెంట్ భావించింది. ఇంకా విమానాలు, ఎయిర్ క్రాఫ్ట్ నుండి వచ్చే స్మోక్ తాజ్మహల్ బ్యూటీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకా అంతేకాకుండా విమానాల నుండి వచ్చే సౌండ్ వల్ల తాజ్ మహల్ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఇదే కారణంగా విమానాలు, డ్రోన్స్ ఎగరకుండా ఇండియన్ గవర్నమెంట్ రూల్ పెట్టింది. అలా నో ఫ్లై జోన్ ఏరియాగా గుర్తించింది. ఇంకా ఇదే కాకుండా ఇండియాలో కొన్ని నో ఫ్లై జోన్ ఏరియాస్ ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం, కేరళలోని పద్మనాభ స్వామి టెంపుల్, ఇంకా శ్రీహరికోటలోని ఇస్రో సెంటర్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మ్యాజిక్ క్యాండిల్స్ అనేవి ఎలా పనిచేస్తాయని? అయితే మ్యాజిక్ క్యాండిల్స్ అనేవి ఆపేసినా కూడా మళ్ళీ వెలుగుతాయి కదా, అలా నార్మల్ క్యాండిల్స్ అనేవి ఎందుకు వెలగవు మరి? అయితే దాదాపు అన్ని క్యాండిల్స్ అనేవి మైనంతో తయారు చేస్తారు. అయితే మ్యాజిక్ క్యాండిల్స్ లో దారం లాంటి దాన్ని మెగ్నీషియం మెటల్ పౌడర్ తో తయారు చేస్తారు. ఈ మెగ్నీషియం లో లో ఇగ్నిషన్ టెంపరేచర్ ఉంటుంది. అంటే టెంపరేచర్ అనేది తక్కువ ఉన్నా కూడా ఫైర్ వస్తుంది. ఈ కారణంగానే మ్యాజిక్ క్యాండిల్స్ అనేవి ఆర్పేసినా కూడా మళ్ళీ వెలుగుతాయి. Friends, Pacific and Atlantic water ఎందుకు కలవు? అయితే దీనికి రీజన్ సాల్ట్ అండ్ డెన్సిటీ. అయితే అట్లాంటిక్ సముద్రంలో ఎక్కువగా సాల్ట్ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ సముద్రంలో వాటర్ డెన్సిటీ కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే పసిఫిక్ సముద్రంలో సాల్ట్ తక్కువగా ఉంటుంది. ఆ సముద్రంలో వాటర్ డెన్సిటీ కూడా తక్కువగా ఉంటుంది. ఈ కారణంగానే ఆ రెండు సముద్రాల్లో వాటర్ అనేవి కలవు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా విమానాల పైన పిడుగులు పడితే ఎలా అని? అయితే విమానాలు గాల్లో ఉన్నప్పుడు పిడుగు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మనందరికీ తెలుసు క్లైమేట్ బాగున్నప్పుడే విమానాలు ఎగురుతాయని. అయితే విమానాలు అనేవి మేఘాల పైన ఎగురుతాయి కాబట్టి పిడుగు పడిన విమానాలకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ విమానంపై పిడుగు పడినా కూడా విమానాలకు ఏం అవ్వకుండా విమానాన్ని డిజైన్ చేస్తారు. విమానాలని అల్యూమినియం ఇంకా వేరే ఇతర మెటీరియల్స్ తో కలిపి తయారు చేస్తారు. అవి పిడుగు నుండి కాపాడతాయి. విమానంపై ఉండే స్టాటిక్ విగ్స్ పిడుగు నుండి వచ్చే చార్జ్ పార్టికల్స్ ని కంట్రోల్ చేస్తాయి. ఫ్రెండ్స్, అమెరికాలోని జాంబీ డియర్ డిసీజ్ అనేది చాలా వరకు యానిమల్స్ కి స్ప్రెడ్ అయింది. అయితే సైంటిస్టులు చెప్పిన ప్రకారం ఈ డిసీజ్ వల్ల చాలా జంతువులు చనిపోతున్నాయి. ఈ డిసీజ్ ని first yellow stone national park లోని జంతువుల్లో గుర్తించారు. మెడికల్ లాంగ్వేజ్ లో ఈ డిసీజ్ ని క్రానిక్ వాస్ట్ డిసీజ్ అని అంటారు. అయితే ఈ డిసీజ్ వచ్చిన జంతువు అయినా మనిషి అయినా చనిపోయాక భూమిలో డికంపోజ్ అయిపోయినా కూడా ఈ డిసీజ్ ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుంది. అలా ఆ డిసీజ్ అనేది కొన్ని సంవత్సరాల పాటు అలానే ఉంటుంది. ఫ్రెండ్స్, చైనాలోని ఫ్యూజన్ నెట్ డ్రాగన్ అనే ఆన్లైన్ గేమింగ్ కంపెనీ ఒకటి ఉంది. టాంగ్యూ అనే ఏఐతో వర్క్ చేసే రోబోట్ ని తమ కంపెనీకి రొటేషనల్ సీఈఓగా నియమించింది. ఇది ఈ కంపెనీలోని పనులు ప్రొడక్టివిటీని పెంచుతుంది. అయితే ఈ కంపెనీ యొక్క వాల్యూ దాదాపు 80,000 కోట్ల వరకు ఉంటుంది. ఈ కంపెనీలోని చాలా డిపార్ట్మెంట్ లో ఈ రోబోట్ అనేది వర్క్ చేస్తుంది. ఇంకా అంతేకాకుండా కంపెనీలో ఉన్న ఎంప్లాయ్ యొక్క స్కిల్ లెవెల్ ని గుర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ పేరు బృహనాదీశ్వర టెంపుల్. ఈ టెంపుల్ తమిళనాడులో ఉంది. ఈ టెంపుల్ ప్రపంచంలోనే మొదటి గ్రానైట్ టెంపుల్. ఈ టెంపుల్ యొక్క శిఖరాన్ని 80 టన్నుల గ్రానైట్ తో తయారు చేశారు. ఈ టెంపుల్ ని రాజరాజ చోళ రూలింగ్ టైంలో నిర్మించారు. ఇంకా ఈ టెంపుల్ కి యునెస్కో నుండి కూడా గుర్తింపు వచ్చింది. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే 1954లో RBI 1000 రూపాయల నోట్ పైన ఈ టెంపుల్ ని ముద్రించింది. ఫ్రెండ్స్, చాలా పాత బుక్స్ నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎందుకో తెలుసా? మరి కొత్త బుక్స్ నుండి అంతగా స్మెల్ అనేది రాదు. అయితే ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక పుస్తకం కొన్ని సంవత్సరాల తర్వాత అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ బ్రేక్ అవుతాయి. ఈ ప్రాసెస్ లోనే విన్నలిన్ అనే కెమికల్ ఒకటి ఫామ్ అవుతుంది. ఈ కెమికల్ స్మెల్ ఒక ఫ్రూట్ లాగా, గడ్డి స్మెల్, ఐస్ క్రీమ్ స్మెల్ లాగా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కారణంగానే పాత పుస్తకాల నుండి మంచి స్మెల్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఒక అగ్గిపుల్ల అంటించినప్పుడు దానికి నీడ ఉంటుంది, కానీ ఆ అగ్గిపుల్లకుండే ఫైర్కి నీడ అనేది ఎందుకు ఉండదని? అయితే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వస్తువు పైన లైట్ పడినప్పుడు ఆ వస్తువు యొక్క నీడ కనిపిస్తుంది. అయితే ఫైర్ లైట్ ని అబ్జర్వ్ చేసుకోదు. ఆ ఫైర్ కంటే ఎక్కువగా ఉన్న లైట్ ఆ ఫైర్ మీద పెడితే ఫైర్ నీడ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.